Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సిద్ధు అమ్మవారి మెడలో ఉన్న తాలిబొట్టుని, తులసికి కట్టిన సీసీ ఫుటేజ్ని గుడి ఈవో తనకి ఇవ్వడంతో చాలా అంటే చాలా thanks, ఎందుకంటే ఇది ఒకరి జీవితం, ఈ పెన్ డ్రైవ్ నా దగ్గరికి వచ్చింది అని చెప్పి తనకు డబ్బులిస్తారు సిద్ధు. అలాగే గుడి ప్రసాదం కూడా ఇచ్చి అతను వెళ్ళిపోతారు. ఇక సిద్ధు అనుకుంటారు, తులసి నువ్వు చాలా మంచిదానివి, కానీ ఇలా నీకు అనుకోకుండా తాలిబొట్టు కట్టినందుకు ఖచ్చితంగా నీకు శిక్ష వేస్తారు. అందుకే ఈ పెన్ డ్రైవ్ నా దగ్గరే జాగ్రత్తగా ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంతలో కనిష్క చూస్తూ ఉంటుంది. ఏంటి, తన చేతికి ఆ గుడిలో పనిచేసిన వ్యక్తి ఏదో ఇచ్చి వెళ్ళాడు, వెళ్ళి కనుక్కోవాలి అని చెప్పి, ఆగు సిద్ధు, నాకంతా తెలిసిపోయింది అని అంటుంది కనిష్క. ఏం తెలిసింది అని అంటారు. నీకు ఆ గుడిలో పనిచేసిన వ్యక్తి సీసీ ఫుటేజ్ అంటే పెన్ డ్రైవ్ ఇవ్వడం నేను చూశాను, దానిలో ఏముంది అని అంటుంది. ఏముంటుంది, ఈ పెన్ డ్రైవ్ చూస్తే నీకే అర్థమవుతుంది అనగానే, అవునా, అంత అర్థం చేసుకోలేని మైండ్ నా దగ్గర లేదు, చూడు సిద్ధు, దీనిలో ఏదో ఉంది, మర్యాదగా చెప్పు అనగానే, ఆ ఉంది, అమ్మవారి మెడలో ఉన్న తాళిని తులసికి నేనే కట్టాను, ఎందుకంటే తులసికి నాకు పెళ్ళైపోయింది, ఆ సీసీ ఫుటేజ్ని నేనే తెచ్చుకున్నాను, ఏ చూస్తావా అని అంటారు. ఒక్కసారిగా ఆ పెన్ డ్రైవ్ని లాక్కొని కోపంగా తులసి ఇంటికి బయలుదేరుతుంది కనిష్క. తననే ఫాలో అవుతూ, అమ్మో నేను ఏది జరగకూడదు అనుకున్నానో అదే జరుగుతుంది, వెళ్ళాలి, కనిష్కని ఆపాలి అని చెప్పి సిద్ధు కూడా ఇక కనిష్క కార్ని ఫాలో అవుతూ ఉంటారు. కనిష్క తులసి ఇంటికి చేరుకుంటుంది. ఏ ఒసే తులసి, ఒసే తులసి, బయటికి రావే అని అరుస్తూ ఉంటుంది. ఇక తులసి కుటుంబ సభ్యులందరూ అమ్మ నాన్న అన్నలు వదన్లు అందరూ బయటికి వస్తారు. ఏ కనిష్క, ఎందుకు అరుస్తున్నావు అనగానే, ఆ అరుస్తున్నాను, నిజం తెలిసిపోయింది కాబట్టి అరుస్తున్నాను అని అంటుంది. ఏంటా నిజం అనగానే, నీకు పెళ్ళైన సంగతి నాకు తెలిసిపోయింది అనగానే ఒక్కసారిగా లక్ష్మి అలాగే తన భర్త షాక్ అవుతారు. ఏంటమ్మా, ఎందుకు మా అమ్మాయిని ప్రతిసారి ఇబ్బంది పెడుతున్నావు? మా అమ్మాయి పెళ్ళి ఆగిపోయిందని నీకు తెలుసు కదా, ఇప్పుడు వెక్కిరించడానికి పెళ్ళయిందని చెప్తున్నావా అనగానే, అవునా, ఈ కాకమ్మ కథలు ఈ తులసి మీకు చెప్పి చెప్పి మీ చెవులు తుప్పులు పట్టి ఉన్నాయి. అందుకే ఈరోజు మీ అందరి కళ్ళకి మీ చెవులకి ఉన్న తుప్పుని నేను వదిలిస్తాను అని చెప్పి తులసి మెడలో ఉన్న తాలిబొట్టుని పైకి తీస్తుంది కనిష్క. ఒక్కసారిగా తులసి ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. కనిష్క, ఎందుకు ఎందుకు నా మానాలు నేను ఉంటే నన్ను బయట పెడుతున్నావు అనగానే, ఏంటే ఈ తాలిబొట్టు కట్టింది ఎవరు అన్నది చెప్పకుండా దాచేస్తున్నావు, నేను చెప్తాను అనగానే కనిష్క అని అంటారు సిద్ధు. సిద్ధు, ఈరోజు నిజం బయట పెట్టకపోతే నా పేరు కనిష్క కాదు. ఇదిగో ఈ సిద్ధునే ఈ తులసి మెడలో అమ్మవారి తాలిబొట్టుని కట్టాడు. వీళ్ళు ఘోరమైన పాపం చేశారు. అందుకే గుడి ఈవో బసవరాజు మామయ్య అందర్నీ పిలిపిస్తున్నాను. గుడిలో అమ్మవారి తాలిబొట్టుని దొంగతనం చేసినందుకు సిద్ధుకి ఆ తాలిబొట్టు కట్టుకొని ఇదిగో దొంగగా ఎవరికీ చెప్పకుండా ఇలా తిరుగుతున్న తులసికి ఈరోజు శిక్ష పడుతుంది. ఆ శిక్ష ఏంటో తెలుసా? వీళ్ళకి గొండు గుండు కొట్టించి పిండి చుక్కలు పెట్టించి గాడిద మీద ఈ ఊరు మొత్తం మూడు రోజులు తిరుగుతుంది. అప్పుడు అప్పుడు దీనికి గుడిలో అమ్మవారి తాలిబొట్టు కట్టినందుకు సిద్ధు జీవితాంతం శిక్షకి అర్హుడవుతాడు. దీనికి గుడిలో దేవదాసిని చేసే యోగ్యం పడుతుంది అనగానే కనిష్క అని అంటుంది తులసి. అవునే, నీ బ్రతుకు అలాంటిదే కదా. ఎందుకంటే ఎవడో ముక్కు ముఖం తెలియనివాడు తాలిబొట్టు కట్టేస్తే ఆ తాళిని లోపల పెట్టుకొని ఇంట్లో వాళ్ళని గుడి వారిని నమ్మించావు. అంటే ఏంటి? కనీసం నన్ను ఎవరో పెళ్లి చేసుకున్నారని కూడా ఎవరికీ చెప్పలేదు. అంటే ఇలా నువ్వు దొంగ పెళ్ళిళ్ళు చేసుకొని ఈ ఊళ్ళో ఈ గుడిలో నీ ఇంట్లో ప్రతి ఒక్కరిని నమ్మించాలనుకున్నావు. అందుకే అందుకే ఈరోజు నీకు శిక్ష వేయబోతున్నాను. సిద్ధు, తనతో పాటు ఈ నిష్ఠ దరిద్రురాలతో పాటు నీకు కూడా శిక్ష ఉంటుంది అనగానే ఇంతలో బసవరాజు గుడి వాళ్ళు అందరూ తులసి ఇంటికి చేరుకుంటారు. పాపాత్మురాలా, అమ్మవారి మెడలో ఉన్న పవిత్రమైన తాళిని నీ మెడలో కట్టించుకుంటావా అనగానే, ఒరే సిద్ధు, నువ్వు ఇంత ఘోరం చేశావేంటి అనగానే, నాన్న ఏం చేయను, ఆ నరేష్ చాలా అంటే చాలా పెద్ద దొంగ, తులసిని మోసం చేయాలనుకున్నాడు. అందుకే తులసి జీవితాన్ని కాపాడాలని అమ్మవారికి నేను క్షమాపణ చెప్పి తాలిబొట్టు తీసి తులసి మెడలో వేశాను. నాది తప్పు లేదు, తులసి నా భార్య అనగానే ఇక తులసికి కోపం వస్తుంది. చాలు, నా జీవితంతో ఇన్ని రోజులు ఆడుకుంటున్న ఆట చాలు. నా జీవితంలో దేవుడు అన్ని కష్టాలే రాశాడనుకున్నాను, కానీ నీ వల్ల నీ వల్ల ఈ సమాజంలో చెడ్డదానిలా మిగిలిపోతున్నాను అని చెప్పి సిద్ధు చెంప పగలగొడుతుంది తులసి.
వాడి చెంప పగలగొడితే కొట్టావు, ఇదంతా నీకు తెలిసే జరిగింది. ఒరే తీసుకురండి, దీన్ని గుండు కొట్టించి ఊరు ఊరు తిప్పి వీడిని జీవితాంతం జైల్లో ఉంచాలి అని చెప్పి ఇక అందరూ తులసి సిద్ధుకి శిక్ష వేస్తూ ఉంటారు. ఇక తులసి ఆ నింద భరించలేక, లేదు ఇక నాకు బ్రతికే అవకాశం కానీ ఆశ కూడా లేదు, నా చావే నాకు ముఖ్యం, నేను చచ్చిపోతేనే ఈ ఇంటికి పట్టిన చీడ పీడ పోతుంది, నా బ్రతుకు ఇలా నాశనం అవడానికి కారణం నువ్వే నువ్వే అని చెప్పి లోపలికి వెళ్ళి డోర్ వేసుకొని ఇక చనిపోవాలనుకుంటుంది తులసి. ఒక్కసారిగా సిద్ధు కల నుండి బయటికి వస్తారు. అమ్మో, ఖచ్చితంగా ఈ కనిష్క నా దగ్గర పెన్ డ్రైవ్ ఉందని తెలుసుకుంటే అసలు నిజం తెలిసిపోతుంది, అందుకే కనిష్కని నమ్మించాలి అని చెప్పి ఇక ఒక్కసారిగా మొత్తం ఊహించుకొని ఇక సిద్ధు ఇక ఆ పెన్ డ్రైవ్ని లోపల జాగ్రత్తగా దాచేస్తాడు. ఇక ఇదంతా కలగాబట్టి మరోసారి కనిష్క వచ్చి, సిద్ధు ఏంటి గుడి ఈవో వచ్చి నీకు ఏదో ఇచ్చినట్టున్నాడు అనగానే, అవును ప్రసాదం ఇచ్చాడు అనగానే, ప్రసాదమేనా చూపించు అని అంటుంది కనిష్క. ఇదిగో ప్రసాదం అని చెప్పి ఇక ప్రసాదాన్ని ఇస్తారు సిద్ధు. ప్రసాదమా, సరే సరే, మా డాడీ పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందామని చెప్తున్నాడు, అందుకే అంకుల్కి చెప్పడానికి వచ్చాను అని చెప్పి అంటారు. కనిష్క ఇప్పుడు పెళ్ళి అనగానే, ఏ సిద్ధు, ఆ తులసికి ఎవరో అనామకుడు తాలిబొట్టు కట్టేశాడు కదా, ఇంకా నువ్వు దాని గురించి ఆలోచిస్తున్నావేంటి అనగానే, నీకెలా తెలుసు అని చెప్పి అంటారు ఇక సిద్ధు. హా తెలీదా ఏంటి, దాని మెడలో తాలిబొట్టు కట్టడం నేను చూశాను, వాడెవడో వెతికి పట్టుకొని దానికిచ్చి మరోసారి పెళ్లి చేస్తాను, నువ్విక తులసి గురించి ఆలోచించద్దు అని అంటుంది కనిష్క. అది నేనే అని కనిష్కకి తెలీదు, కానీ తులసి మెడలో తాళుని కనిష్క ఎలా చూసింది అని అనుకుంటారు సిద్ధు. ఇది ఇలా ఉండగా ఇక జై మార్నింగ్ లే లేచి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఇంతలో కాఫీ తీసుకుని వస్తుంది ఇక జాను. జాను, మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసే అలవాటు నీకు ఉందా అనగానే, అదేంటి సార్ అలా అంటారు, మా కాలేజీలో నేను అన్ని గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం మీకు తెలుసు కదా, మీరే స్వయంగా నాకు అన్ని గిఫ్ట్స్ ఇచ్చారు, నాకు అన్నీ వచ్చు అని అంటుంది. మరి ఇప్పుడు నాతో పాటు నువ్వు అన్ని ఎక్సర్సైజ్లో పాల్గొను అనగానే, సరే ముందు కాఫీ తాగండి, ఇద్దరం కలిసి అన్ని ఎక్సర్సైజ్లు పూర్తి చేద్దాము అని అంటుంది జాను. ఇక జానుని చూస్తూ కాఫీ తాగి తనతో పాటు ఎక్సర్సైజ్ చేస్తూ దగ్గరగా తన నడుముని అలాగే ఇక తన దగ్గరగా వచ్చి మెడవైపు వస్తూ ఉంటారు ఇక జయనందన్. జాను, నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ, నువ్వు నాకు కావాలి, నువ్వు నాతోనే ఉండాలి, ఎవరి గురించి ఆలోచించద్దు, మీ అమ్మ మీ నాన్న మీ అక్క గురించి కూడా నువ్వు ఆలోచించకూడదు, నీ ప్రేమ ప్రతి నిమిషం నాకే కావాలి, దానికోసం ఏదైనా చేస్తాను అని చెప్పి అనుకుంటారు జయనందన్. సార్ మీకు ఆఫీస్కి టైం అయింది అనగానే అవును అని చెప్పి అంటూ ఉండగానే, సార్ ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో నన్ను డ్రాప్ చేస్తారా అని అంటుంది ఇక జాను. ఎందుకు అనగానే, అయ్యో సార్ మీరు వెళ్ళిపోయాక నేను ఒక్కదాన్నే ఉంటాను, కనీసం అమ్మ వాళ్ళతో అందరితో కాసేపు మాట్లాడి మీరు ఆఫీస్కి వచ్చి అలాగే వెళ్ళేలోపు మళ్ళీ నన్ను పికప్ చేసుకోండి అనగానే, జాను ఇప్పుడు అక్కడ అనగానే, ఏంటి సార్ నన్ను కనీసం మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా మీరు పంపించరా అనగానే, అయ్యో జాను అలా అంటావేంటి, నేనే నైటు అనుకున్నాను ఇలా నీకు మీ అమ్మ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేయాలని, నువ్వే అన్నావు అనగానే, సార్ I love you, నా మనసుని మీరు బాగా తెలుసుకుంటారు, నేను త్వరగా రెడీ అయిపోతాను అని చెప్పి జాను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జాను నిజంగా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నా ప్రేమ ఆ పూట మిస్ అయినట్టే, కానీ నేను చేయవలసింది నువ్వు ఇంటికి వచ్చేసరికి చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటారు జయనందన్. ఇది ఇలా ఉండగా లక్ష్మి తులసి కోసం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో తులసి అంటుంది, అమ్మ నాన్న ఇకపై నా గురించి నా పెళ్లి గురించి మీరు ఆలోచించద్దు, ఎందుకంటే ఈ జన్మకి అమ్మా నాన్నని సేవలు చెయ్యాలని చెప్పి ఆ భగవంతుడు నాకు రాసి పెట్టాడు. ఇక మీరు పెళ్లి ఏర్పాట్లని మళ్ళీ పెళ్లి చేయాలని ఆలోచన ఈ రోజు నుండి మీరు మర్చిపోండి. ఖుషీ పాప అనుకోకుండా నాకు బిడ్డ అయ్యింది. అమ్మా నాన్నని ఈ జన్మ మొత్తం నిన్ను చూసుకోవాలని ఆ దేవుడు రాశాడు అనగానే, ఆపు, ఖుషీని పెంచుతున్నావు, పెళ్లి కాకుండా ఇంట్లో ఉంటే మమ్మల్ని అనుకుంటారు. నువ్వు మరోసారి పెళ్లి చేసుకోవాలి అంటే ఆ గుడిలో నీ ఏం జరిగింది, అమ్మవారి మెడలో తాలిబొట్టు ఎవరు కొట్టేశారనేది తేలేక మళ్ళీ ఆ దొరబాబుకిచ్చే నీకు పెళ్లి చేస్తాను అని అంటాడు సంతోష్. చూడన్నయ్య, ఒకటి మాత్రం నిజం, నాకు పెళ్లి సంబంధాలు తీసుకొచ్చి నీ పరువును నువ్వు కాపాడుకో. ఎందుకంటే నువ్వు పెళ్లి సంబంధం తీసుకొచ్చావు, ఆ భగవంతుడికి ఇష్టం లేదు. ఇంకా మళ్ళీ మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టద్దు, ఖుషి రా అని చెప్పి ఇక అంటూ ఉండగానే తులసమ్మ గుడిలో తాలిబొట్టు పోయిందని నీ పెళ్ళి ఆగిపోయింది కదా తులసమ్మ, కానీ ఆ తాలిబొట్టు నీ మెళ్ళో ఉంది కదా అని అంటుంది ఖుషీ పాప. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కుటుంబ సభ్యులు. ఏంటి తులసి మెళ్ళ ఆ తాలిబొట్ట అని అంటారు ఇక కీర్తి అలాగే వాళ్ళ వదిన. అవును, తులసమ్మ మెడలో తాలిబొట్టుంది, కావాలంటే చూపిస్తాను అని చెప్పి ఖుషీ పాప తులసి మెడలో తాలిబొట్టుని బయట పెడుతుంది. ఒక్కసారిగా తులసి వాళ్ళ అమ్మా నాన్న అందరూ షాక్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా జాను ఇంటికి చేరుకుంటుంది. అక్క ఏంటిది అనగానే ఇదేమీ లేదు లేదు అనేలోపు అనుకున్నాను ఏదో ఒక ఘనకార్యం జరుగుతుందనుకున్నాను, ఇది మనల్ని మోసం చేసింది అని అంటాడు సంతోష్. నేనేం మోసం చేశాను అని అంటుంది తులసి. అర్థమైందే, ఆ దొరబాబుతో నీకు పెళ్ళి ఇష్టం లేదు, అమ్మవారి మెడలో ఉన్న తాలిబొట్టుని దొంగతనం చేసి నీకే నువ్వు కట్టుకున్నావు, పెళ్ళి ఆగిపోయేటట్టు చేశావు. చూడు, నీ చావు తెలివితేటలు మా దగ్గర కాదు, ఇప్పుడే గుడికి తీసుకువెళ్ళి అందరి ముందు నీ నిజ స్వరూపం చెప్పిస్తాము అనగానే ఒరే సంతోష్ చెంప పగిలిపోతుంది. అమ్మ తులసి ఏం జరిగింది అని అంటూ ఉంటారు తులసి వాళ్ళ నాన్నగారు. ఇక జాను, అక్క ఏంటి ఈ మెడలో తాలిబొట్టేంటి, అమ్మవారి మెడలో ఉన్న తాలిబొట్టుని నీకు నువ్వు కట్టుకున్నావా అనగానే ఏం చేయను, ఏం చెయ్యాలి, ఈ తాలిబొట్టు కట్టేవాడు గురించి నాకు తెలీదు, ఇది నా మెడలో ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు, కానీ ఈ తాలిబొట్టు నా మెడలో ఉంది, గుడిలో నిద్ర చేసినప్పుడు నా మెడలోకి ఈ తాలిబొట్టు ఎవరు వేశారో తెలీదు, ఆ మనిషి ఎవరో తెలీదు, ఏ ఆడపిల్లకి జరగని అన్యాయం నా విషయంలో ఆ భగవంతుడు ఎందుకు చేస్తున్నాడో తెలీదు, నాకు నేను తాలిబొట్టు కట్టుకోలేదు అని అంటుంది ఇక తులసి. ఓ మరి ఎవరు కట్టారు అంటే ఎవరినో దొంగచాటుగా పెళ్లి చేసుకున్నావన్నమాట అని అంటాడు సంతోష్. నాకు ఆ అవసరం లేదురా, అసలు నేను ఈ జన్మలో పెళ్ళే చేసుకొని అనుకున్నాను, కానీ ఆ భగవంతుడు ఎలా నా పెళ్ళిని నిర్ణయించాడో నాకు తెలీదు, నా మెడలో ఈ తాలిబొట్టు ఎలా వచ్చిందో తెలీదు అని చెప్పి బోరున విలవిస్తూ విలపిస్తూ ఉంటుంది తులసి. జాను తన్ని పట్టుకొని, అక్క ఏడవద్దు, గుడిలో ఈ తాలిబొట్టు నీ మెడలో కట్టిన వ్యక్తి ఖచ్చితంగా మనం కనిపెట్టచ్చు, గుడిలో సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఆ సీసీ ఫుటేజ్లో ఖచ్చితంగా నీ మెడలో అమ్మవారి తాళి వేసిన వ్యక్తి తెలుసుకోవచ్చు అని అంటుంది జాను. తెలుసుకొని ఏం చేస్తావు, ఆ వ్యక్తిని పట్టుకొని అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తావా? గుడి వాళ్ళు ఊరుకుంటారా? ఆ అమ్మవారి పవిత్రమైన తాళిని దీని మెడలో కట్టిన వ్యక్తికి దీనికి గుండు కొట్టి పిండి చెక్కులు పెట్టి మనని ఈ ఊరు నుండే వెలవేస్తారు అని అంటారు సంతోష్. ఇక తులసి అలాగే వాళ్ళ అమ్మా నాన్ని చూస్తూ ఉండిపోతుంది బాధగా. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.